Welcome to E six nine news. సాగునీటి ప్రాజెక్ట్ విషయంలో కాంగ్రెస్ అబద్ధపు ప్రచారం చేసుకుంటూ కాలం గడుపుతుంది. డాక్టర్ తాటికొండ రాజయ్య. తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య గారు కాంగ్రెస్ నాయకులపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. నిన్నటి రోజు వరంగల్ కు వచ్చిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాగునీటి ప్రాజెక్టు విషయంలో చేసిన వ్యాఖ్యలను పూర్తి అబద్ధాలతో నిండి ఉన్నాయి. కేసీఆర్ గారిపై పగతో తెలంగాణ రాష్ట్రానికి మానసపుత్రిక అయిన కాళేశ్వరం ప్రాజెక్టును కులేశ్వరం అంటూ కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేస్తున్నారు అని ఆయన అన్నారు. రైతులకు సాగునీరు అందకుండా చేయడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అన్యాయం చేస్తుందని ఆరోపించారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున దొంతి మాధవరెడ్డి వారి అమ్మగారు చనిపోతే పరామర్శించడానికి వచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి దేవాదుల విషయంలో కానీ, కాళేశ్వరం విషయంలో కానీ, తెలంగాణ ప్రాజెక్టుల విషయంలో కానీ పచ్చి అబద్ధాలు మాట్లాడడం జరిగింది. వారి నోటినే దేవాదుల తొంభై శాతము పనులు అయిపోయినాయి, దానికోసము పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయల రీఎస్టిమేషన్ ఇస్తే దాంట్లో పద్నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే చెల్లించడం జరిగింది. కేవలము ఇంకొక రెండు వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఉన్నాయి. ప్రాధాన్యత క్రమంలో దేవాదులను తీసుకొని సంవత్సరం లోపు పూర్తి చేస్తామని ఒక మాట, సంవత్సరము నరలోపట పూర్తి చేస్తామని మరొక మాట. కానీ ఇప్పటి వరకు దేవాదులకు ఒక్క రూపాయి విడుదల చేయలేదు. పెండింగ్లో ఉన్న పనులు ఒక తట్టమట్టి కూడా తీయలేదు. ఎక్కడికక్కడ పనులన్నీ ఆగిపోయినాయి. దాదాపు ఆరేడు సార్లు జిల్లా మంత్రి పొంగులేటి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనేక సార్లు వచ్చి హామీలు ఇస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఒక్క తట్టమట్టి కూడా తీయలేదు. కేసీఆర్ గారి హయాంలోనే హండ్రెడ్ పర్సెంట్ పనులు పూర్తి చేసుకున్న సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ కానీ మూడు సంవత్సరాల వ్యవధిలోనే పూర్తి చేసుకొని దాదాపు నాలుగైదు సంవత్సరాలు నీళ్ళిచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, తొంభై శాతము పనులు పూర్తి చేసుకున్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కానీ, అదేవిధంగా దాదాపు ఎనభై శాతం పనులు పూర్తి చేసిన సీతారామ ప్రాజెక్టు, అదేవిధంగా పనులన్నీ పూర్తి చేసుకున్న ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పథకం, ఇవన్నీ కూడా మరి ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాల మాగాణి ఇవ్వాలనే ఆలోచనతో, కోటి ఎకరాల మాగానికి నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో కేసీఆర్ ముందుకు పోయి దాదాపు కోటి ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు అందించి దేశానికి అన్నపూర్ణగా నిలిచిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వానిది, కేసీఆర్ గారిది. ఇద్దరు మరి మా వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. వారంటే నాకు చాలా గౌరవం. కానీ ఇప్పటి వరకు కూడా మరి తెలంగాణలో ప్రత్యేకంగా వరంగల్కి సంబంధించిన సాగునీటి విషయంలో ఒక్కసారి కూడా వారు మాట్లాడలేదు. దేవాదుల విషయంలో కానీ, సమ్మక్క సారలమ్మ బ్యారేజీ విషయంలో కానీ, లేదా ఎస్ఆర్ఎస్పి కింది వరకు తుంగతుర్తి, అదేవిధంగా మరి సూర్యాపేట వరకు నీళ్ళు అందిస్తున్న ఎస్ఆర్ఎస్పి గురించి కానీ, డోర్నకల్ వరకు వెళ్తున్న ఎస్ఆర్ఎస్పి గురించి కానీ ఎన్నడూ కూడా మాట్లాడిన సందర్భం లేదు. ప్రత్యేకంగా దేవాదుల వరంగల్ కోసమే అన్నట్టున్న దేవాదుల గురించి మరి జిల్లా మంత్రులు చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మాటి మాటికి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట మాట్లాడే మాట ఏంటంటే ఆరు నూరైనా తుమ్మిడి హట్టిని కట్టి తీర్థమంటున్నారు. తుమ్మిడి హట్టిని కట్టి తీర్చడానికి దానికి సిడబ్ల్యూసి అనుమతి లేదు, మహారాష్ట్ర ప్రభుత్వము అనుమతి ఇవ్వలేదు, అక్కడ నీటి నిల్వ లేదు. మూడవది, ఒకవేళ కనుక అక్కడ ప్రాజెక్ట్ కనుక కట్టేది ఉంటే మరి అటవీ సంపద మొత్తం కూడా నీళ్ళలో మునిగిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి తుమ్మిడి హట్టి కట్టడం సాధ్యం కాదనే ఉద్దేశంతో అన్ని అనుమతులు తీసుకొని మరి మేడిగడ్డ దగ్గర మన వ్యాప్కోసు, D P R, C W C, high power committee, అదేవిధంగా క్యాబినెట్ ఆమోదం, అన్ని అనుమతులు టెక్నికల్ నిపుణులు, సాంకేతిక నిపుణులు అందరూ చూపించిన స్థలమే మేడిగడ్డ. సిడబ్ల్యూసి కూడా దానికి అనుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాదాపు పదకొండు కేంద్ర అనుమతులు పొందిన ఏకైక ప్రాజెక్టు కాళేశ్వరం. కాళేశ్వరము సుప్రీంకోర్టు కూడా మహా అద్భుతమైన ప్రాజెక్ట్ అని పోవడం జరిగింది. కాళేశ్వరం ఏమో కూలేశ్వరం అంటావు, దాదాపు వాడుకోగలిగేది ఉంటే నికరంగా రెండు వందల నలభై టీఎంసీ నీళ్ళతో పాటు మరి అయిపోయిన కొద్దీ వాడుకునేదంటే దాదాపు ఐదు వందల టీఎంసీ వాడుకునే పరిస్థితి అక్కడ ఉంటే, ఈరోజు కనీసము ఎలాంటి అనుమతి లేని తుమ్మలి తుమ్మిడిహట్టిని కట్టి తీర్థమని మాట్లాడడంలో దీని ఉద్దేశం ఏంటి? ఓన్లీ కమిషన్ల కోసము కొత్త ప్రాజెక్టును తీసుకురావాలనుకుంటున్నారా, ప్రజల లేదా రైతుల అవసరం కోసం తీసుకొస్తున్నారా అని చెప్పేసి దీని మీద తప్పకుండా ఇవన్నీ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెంటనే ఒక శ్వేతపత్రం ఇరవై రెండు నెలలలో మీరు ఇరిగేషన్ రంగానికి చేసిన పనులేంటి, విడుదల చేసిన నిధులేంటి, కొత్త ప్రాజెక్టుల వివరాలు చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సంబంధించిన భూసేకరణ దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలకు సంబంధించిన భూసేకరణ కావాల్సి ఉంటే ఇప్పటికే దాదాపు ముప్పై వేల ఎకరాల భూమి సేకరించడం జరిగింది. కేవలము మూడు వేల ఎకరాల భూమి సాధించడానికి ఇరవై రెండు నెలలు ఇంకా మీకు సరిపోలేదా? మరి ప్రాధాన్యత క్రమంలో దేవాదులో ఉన్నప్పుడు నిధులు ఎందుకు విడుదల చేయట్లేదు? ఇక్కడేమో కళ్ళబొల్లి మాటలు కడియం శ్రీహరి చెప్తూ వెయ్యిన్నొక్క కోటి రూపాయలు మరి థర్డ్ ఫేజ్ సిక్స్త్ ప్యాకేజ్ కింద డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళించడానికి వెయ్యిన్నొక్క కోటి రూపాయలు క్యాబినెట్ ఆమోదం పొందిందని, అదేవిధంగా నష్కల్ ఉప్గల్ రిజర్వాయర్కి సంబంధించిన మిగిలిన పనులకు రీఎస్టిమేషన్ మళ్ళీ రీటెండర్ కోసము వెయ్యి పదిహేను కోట్ల రూపాయలని చెప్పేసి పత్రికల్లో చూసినాం. ఇంత మట్టుకు అమలుకు నోచుకోలేదు. ఈరోజు దాదాపు లక్షల క్యూసెక్ల నీళ్లు ఈరోజు ఆంధ్ర వదిలిపెడతా ఉన్నారు. ఇప్పటికే వాళ్ళకు అలకేట్ చేసిన రెండు వందల ముప్పై నాలుగు టీఎంసీల కెపాసిటీ కలిగిన పోలవరం కావచ్చు, దాదాపు మూడు వందల టీఎంసీ కెపాసిటీ కలిగిన ధవళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు. అంటే వాళ్ళకు థర్టీ వన్ పర్సెంట్ ఇవ్వాల్సిన నీటి వనరులు వాళ్ళకి ఆల్రెడీ ముట్టినాయి. బనకచర్లకు ఎట్టి పరిస్థితుల్లో నీళ్ళు ఇవ్వడానికి అక్కడ మిగులు జలాలు లేనే లేవు. మిగులు జలాల పేరుతోటి మొత్తం కూడా తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులను ఖాళీ ఖాళీ చేసి, ఎస్ఆర్ ఎస్ఆర్ఎస్ని ఖాళీ చేసి, కడెంను ఖాళీ చేసి, అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లిని కా చేసేసి అక్కడి నుండి సుందిల్ల, అన్నారం, తర్వాత మనకు మేడిగడ్డ నుంచి వెళ్ళి ఎక్కడ కూడా గేట్లు పెట్టకుండా అన్నిటి కూడా కిందికి వదిలేసి ఇగో మిగులు జల్లు కిందికి వెళ్తున్నాయని చెప్పే ప్రయత్నము మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీనియర్ మంత్రి అయ్యింది ఈరోజు మరి పోలవరం దగ్గర నీళ్ళు ఎక్కువ వస్తున్నాయని వాళ్ళ కళ్ళెక్కేటకంటే ఎక్కువ పోతున్నాయని చూపించే ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి అనవసరంగా హరీష్ రావు నిజాలు చెప్తే వారిని విమర్శించడం కాకుండా ఇరవై రెండు మీ పాలనలో ఒక్క కొత్త ప్రాజెక్టును తీసుకొచ్చిలా, ఒకవేళ తీసుకొచ్చేది ఉంటే దాని వివర వివరాలు వెల్లడించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. పోనీ మీరేమన్నా ప్రాజెక్టులను కుంగిపోతే కానీ కూలిపోతే కానీ రిపేర్లు ఏమన్నా చేపట్టారా? ఇప్పటికీ పెద్దవాగు మరి అషరాపేటలో రెండు సార్లు కూలిపోయింది, ఇప్పటి వరకు మరమ్మతు లేదు. ఎస్ఎల్బిసికి సంబంధించిన దాదాపు ఒక సంవత్సరం అవుతుంది కూలిపోయి, ఎనిమిది మంది సజీవ దహనం అయితే ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకోలేదు. సుంకిశాల హైదరాబాద్కు సాగునీరు అందించే ప్రాజెక్టు మరమ్మతులకు నోచుకోలేదు. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన లిఫ్ట్ దగ్గర మరి డయాఫ్రామ్ మొత్తం కూడా కూలిపోతే దాని గురించి ఇప్పటివరకు పట్టించుకోలేదు. దాదాపు అక్టోబర్ ఇరవై మూడు అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో మరి కాళేశ్వరము రెండు పిల్లర్లు కుంగిపోతే రెండు వందల నుండి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే రిపేర్ కోసము ఇప్పటి వరకు అది చేపట్టలేదు. అదేవిధంగా ఎక్కడ కూడా మోటార్లు ఇప్పటి వరకు మరమ్మతులు చేయలేదు. కనీసము మరమ్మతులు చేయడానికి, రిపేర్లు చేయడానికే ఒక్క పైసా కూడా ఇప్పటి వరకు ఇరవై రెండు నెలల ఒక్క రిపేర్ కూడా మీరేమైనా చేపట్టారా? ఒక్క కొత్త ప్రాజెక్ట్ని ఏమన్నా మొదలు పెట్టారా? ఆల్మోస్ట్ సగము మీ టెన్యూర్ అయిపో వస్తున్నది. ప్రజలకు సాగునీటి విషయంలో మీరేమి జవాబు చెప్తారు? ఈరోజు మూడున్నర మెట్రిక్ టన్నుల మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నుల వరి ధాన్యానికి కారణం కేసీఆర్ గారు మరి భగీరథ ప్రయత్నం చేసి అనేక ప్రాజెక్టులు కట్టి ఈరోజు మరి ప్రతి ఒక్క జిల్లాకు ఏదో రకంగా సాగునీరు అందించడానికి అనేక ప్రాజెక్టులను రీడిజైనింగ్, రీఇంజనీరింగ్ చేసి ఈరోజు దేశంలోనే నెంబర్ వన్ ఇరిగేషన్ రంగంలో ఉన్నదంటే అది కేసీఆర్ కృషి కాదా? నిజాలను ఎందుకు మీరు ఒప్పుకోరు? ఇవాళ కాకపోయినా రేపైనా కూడా తప్పకుండా కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే ఉందో దాంట్లో మేడిగడ్డను తప్పకుండా మీరు మరమ్మతు చేసి తీరుతారు. ఇప్పటికే ప్రణాళిక తయారు చేస్తున్నట్టు కూడా తెలిసింది. వెంటనే మరి తెలంగాణ ప్రాంతంలో ఏదైతే మరి కుంగిపోయినాయో, కూలిపోయినాయో, కొట్టుకుపోయినాయో వాటన్నిటి వెంటనే మరమ్మతులు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడో పాయింట్.